Hi friends, welcome to my channel. ఈరోజు మా పొలంలో కోసిన వడ్లను అమ్ముకోవడానికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. మిర్యాలగూడలోని rice మిల్లుల దగ్గరికి. ఈ ట్రాక్టర్ లోడ్ మాది కాదు, వేరే వాళ్ళది. చూడండి ఎంత లోడ్ వేసుకుని పోతున్నారు ఫ్రెండ్స్. ఈ ట్రాక్టర్ వడ్ల లోడు ఎన్ని ఎకరాల పంట అయ్యి ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. మా ట్రాక్టర్ వడ్ల లోడు ఎక్కడ దాకా వచ్చిందో తెలియదు, ముందు పోయిందో తెలియదు, వెనుకుందో తెలియదు. నేను వేరే ఊరి నుంచి వచ్చేసరికల్లా ట్రాక్టర్ నాకు కనిపించలేదు. మా ట్రాక్టర్ లోడ్ వచ్చేసింది. అర్ధగంట పైనే వెయిటింగ్ చేశాను. ఎటు పోదాం? ఎవరికాడికి పోదాం? మేము rice మిల్లుల దగ్గరికి వడ్లను అమ్మటానికి వెళ్తుంటే మాకు ఒక agent కనిపించాడు.
ఎన్ని పోదాం అనుకుంటున్నావు?
ఇటే వచ్చినా ఇక నెంబర్ లేదు నాకు.
ఫోన్ ఏం చేయొద్దా? కమిషన్ తీసుకోండి ఈసారి, అమ్మి పెడుతున్నా అంతే.
ఎంత ఎంత ఎంత
చూద్దాం, చూపిద్దాం ఫస్ట్. నువ్వు ఎడిపోదాం అనుకుంటున్నావు చెప్పు.
ఎట్లేదు, ఎవరు అంతా మనలే.
చెప్పా.
ఫ్రెండ్స్, మేము agent ద్వారా rice మిల్లులోకి వడ్లను అమ్మడానికి వెళ్తున్నాము.
బండి వస్తుంది.
ఫ్రెండ్స్, మేము డైరెక్ట్గా rice mill వాళ్ళ దగ్గరికి వడ్లు అమ్మటానికి వెళ్తే rice mill వాళ్ళు వడ్లు మంచిగుంటేనే కొంటారు. వడ్లు కొంచెం బాగాలేకున్నా కానీ rice mill వాళ్ళు కొనరు. వడ్ల లోడుని వెనక్కి పంపిస్తారు. మిల్లు మిల్లు తిరగాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, పోయిన యాసంగి పంటకి నా పొలంలో వడ్లు అమ్మటానికి నేను ట్రాక్టర్ లోడ్తో డైరెక్ట్గా rice mill దగ్గరకు వచ్చాను. agent లేకుండా rice మిల్లులోకి అమ్మడానికి తీసుకొచ్చాను. నా వడ్లు బాగాలేదని ఏ rice mill వాళ్ళు కూడా కొనలేదు. దాదాపు 4-5 rice మిల్లులు తిరిగాను. నా వడ్లను ఏ rice mill వాళ్ళు కూడా కొనలేదు. వేరే rice మిల్లుకు వెళ్తున్న క్రమంలో ఈ agent మాకు కనిపించాడు పోయిన యాసంగి పంటకి. ఇతని ద్వారా ఇతను చెప్పిన rice మిల్లుకి వెళ్ళాము. ఇతను మాకు మంచిగా రేట్ ఇప్పించాడు. మరియు వడ్లు కూడా వెంబటే ఒక గంట లోపల అన్లోడింగ్ చేయించాడు.
కానీ
అప్పటి నుండి agent ద్వారా వడ్లను అమ్మడానికి తీసుకెళ్తున్నాము.
నవీన్ అట ఎవరు? నవీన్.
అన్నా పంపేవాను నెంబర్ ఉంటే ఇక నువ్వు అవంతపురం కాదు రాగానే చెప్పు, ఎందుకంటే మరి ఏ మిల్లులో ఖరీదు ఉంటుంది అప్పటికల్లా ఏ మిల్లులో అవుతుంది తెలవదు. ఇరవై పక్కన ఎందుకు వస్తారు? పేరు చెప్పు.
Raju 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 Shanam Raju.
Shanam Raju, S Raju, S Raju. బక్కయ్య కూడా గడిపిల్ల బక్కయ్య కూడా
పక్కయ్యాడు పక్కయ్యాడు.
బీవీటీ అంటే గాడు ఉన్నాడు, బీవీటీకి రాయరు. ఇక నేను సేవ చేస్తా అనుకో మట్ట పని చేయదు. నా పేరు ఎందుకు ఫిక్స్ కావట్లేదు, ఎన్ని ఫిక్స్ కావట్లే నాకు, మరి ఎందుకో అర్థం కావట్లే.
ఇప్పుడు నేను ఎదురు
డిఎస్పి తమ్ముడు మైండ్లో పెట్టుకోరు ఒకసారిగా అనే అదొక్కటి మాత్రం కొంచెం ఎప్పుడు నాకు అది అవుతుంది అన్న, మిస్ అవుతుంది అలా. బండ్లు ఒక 15 బండ్లు వెళ్తాయి లాస్ అయిన మొన్న.
వాడేమి 15 ఏళ్ళోడు, నువ్వే 2 ఏళ్ళోడు.
అదే అదే వచ్చింది సార్ ఇప్పుడు.
15 ఏళ్ళేనా? ఎక్కువ కాలే.
అందుకని నోటి ఇగో నాది అన్న ఏదన్నా బీవీటే పడుతుంది తెలుసా.
రానా?
పో ఇగో ఇగో ఇగో. 26 వచ్చింది అసలు మాట్లాడకుండా పోవాలి, మాట్లాడకుండా పోవాలి.
అయిపోయింది.
ఎస్
రాజు. ఫ్రెండ్స్, agent ద్వారా వడ్లను అమ్ముతున్నాము. ఎందుకంటే నా వడ్లు బాగలేదు.
మంచి రాసింది కానీ
బాగలేదంటే 2 మడ్లు బాగా తూరినాయి. ఒక మడి సగం వరకు పచ్చిగా ఉంది.
అదే అదే.
అవి కొనరనుకున్నాను, కానీ agent ద్వారా అంటే ఏ agent అయినా సరే మంచి రేట్ వేయిస్తారు.
బట్టే కూడా ఓకేనా?
ఇక్కడ 100 rice mill ఉన్నాయనుకో, 100 rice మిల్లులకి ఏజెంట్లు ఉంటారు. ఒక 4-5 ఏజెంట్లు ఉంటారు. ఇక తెలిసిన agent దగ్గరికి వెళ్ళి వడ్లని చూపించుకొని రేట్ రాపించుకొని పోయి అన్లోడ్ చేసుకొని రావడమే. ఇక్కడ డైరెక్ట్ అయితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను ప్రతి సంవత్సరం నేను agent ద్వారా వడ్లు అమ్ముతాను. ధర ఒక క్వింటాకి 2600 రూపాయలు పడుతుంది కావేరీ చింట్లకి. ఫ్రెండ్స్, రైతులు ఏజెంట్ల దగ్గర రేటు వేయించుకుంటున్నారు.
చికెన్ రాత అనుకుంటున్నాను నేను ఏమన్నా? ఒక్కసారి రాత ఊరికే రాయరా అంటే నేను ప్రతి కాలం చిట్టీలు.
రైతులు agent దగ్గర వడ్లు మంచిగా ఉన్నా లేకున్నా ధర విషయంలో కొంచెం విసిగిస్తారు. ఎందుకంటే ఒక కింటాకి 20 ఎక్కువ పడితే ఆ ట్రాక్టర్ కిరాయి మిగతా ఖర్చులు కలిసి వస్తాయి కాబట్టి అందుకని ఇక రేటు వెయ్యి రేటు అని కొంచెం విసిగిస్తారు, తప్పదు.
ఇది నెంబర్ 1 అయితే అనిలు నీకు ఏదంటే అది ఇస్తాను. నేను నెంబర్ 1 2600 ఇస్తాను. నేను వాడు నాకు పగాల నా పాలు నా గిట్టు పంచాయతీ నాకు.
ఫ్రెండ్స్, agent ద్వారా వడ్లను అమ్మడం చాలా మంచిదే.
2600, 2600. మంచిగా ఉందా?
మంచిగా ఉంది, అంటే ఉంది రేటు.
పచ్చి ఉంది ఇంకా వడ్లు. ఒకటి పచ్చి ఉన్నాయి ఇంకా అది.
ఆడ చూపించి 23 అన్నాడు.
అవునా?
కొడుకు చూపించిన 23 అన్నాడు.
23.
ఐదు చేసి ఆంజనేయ మిల్లు కడుతున్నా అన్నాడు.
ఆహా,
లేబర్ వచ్చి పుట్టుకుంటున్నా నాకు.
అవునుగా. 23 అంటే లాస్టే కదా?
అది నాకు
లాస్టే కదా? 23 అంటే లాస్టే కదా?
ఫ్రెండ్స్, మావాడు మార్గ మధ్యలో agent లేకుండా డైరెక్ట్గా వడ్లు అమ్ముదామని స్టార్టింగ్లో rice mill దగ్గర ఆపి వడ్లను చూపించాడంట.
23 కాదు కాదు, కింద 300 అంటే కొంచెం పడుతుందా?
ఆ వడ్లను చూసి ఆ rice mill వాళ్ళు ఒక క్వింటాకి 2300 రూపాయలు వేశారంట ధర. అక్కడ అమ్మకుండా. ఫ్రెండ్స్, మాకు ఇద్దరు ఏజెంట్లు ఉన్నారు. ఒక agent కి ఫోన్ చేస్తే పలానా మిల్లు దగ్గర ఉన్నా రా అని చెప్పారంట. అతని దగ్గరికి వెళ్తున్న క్రమంలో మాకు ఈ agent కనిపించాడు. కొంతమంది ఏజెంట్లు రైతుల దగ్గర ఒక లోడ్కి 500 రూపాయలు తీసుకుంటారు. మరియు rice mill వాళ్ళ దగ్గర ఒక లోడ్కి వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటారు. మరి కొంతమంది ఏజెంట్లు రైతుల దగ్గర కమిషన్ తీసుకోరు, rice mill వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటారు. మన పేరు అవి రాసుకొని వాళ్ళ దగ్గర rice mill వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఏజెంట్ల ద్వారా వడ్లను అమ్ముకోవడం చాలా మంచి పద్ధతి.
డైరెక్ట్గా వెళ్తే మాత్రం rice mill వాళ్ళు రేటు తక్కువ వేస్తారు. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమిటంటే చాలామంది రైతుల పొలాలు ఎండిపోవడం వల్ల లోడ్లు తక్కువ వచ్చాయి. అదే కనుక పొలం మంచిగా ఉండి పంట బాగా పడితే మాత్రం రోడ్డు మొత్తం ఖాళీగా ఉండకుండా ఈ రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యి ఒక 5 గంటల సమయం పట్టేది ట్రాఫిక్ క్లియర్ అవ్వటానికి. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చేది, ట్రాఫిక్ క్లియర్ చేసేది. వడ్లను అన్లోడ్ చేయడానికి ఒక రోజు 2 రోజులు టైం పట్టేది. ఫ్రెండ్స్, పోయిన వానాకాలం పంటకి చాలామంది రైతుల వరి పొలాలు బాగా పంట పండినాయి. వాటిని అమ్మడం కోసం రైతులందరూ ఒకేసారి వచ్చేవాళ్ళు. అలా రావటం వల్ల మిర్యాలగూడ కోదాడ హైవేలో 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఆ ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయడానికి పోలీస్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఏ rice mill దగ్గర చూసినా 100 ట్రాక్టర్ల పైన ఉండేది. అన్లోడింగ్ అవడానికి 2-3 రోజులు టైం పట్టేది. ఈసారి మాత్రం పొలాలు ఎండిపోవటం వలన లోడ్లు తక్కువ వచ్చాయి, అన్లోడింగ్ కూడా ఎమ్మటే అవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఎన్ని క్వింటాల్ అయింది, ట్రాక్టర్ లోడ్ కిరాయి ఎంత అయిందని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching.